హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. చూడండి, మేమైతే హనుమాన్ గుడి దగ్గరికి వచ్చామండి. చూడండి, బోర్డు అయితే కనిపిస్తుందా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇటు వెళ్తేనేమో కామారెడ్డి నిజామాబాద్ వస్తుందండి రూటు. చూడండి, నెక్స్ట్ ఇక్కడైతే ఇటు వెళ్తేనేమో హైదరాబాద్ వస్తుందండి రూట్. ఇక్కడికి హైదరాబాద్ రూట్ అన్నమాట ఇది.
ఆ గుడి టెంపుల్ ఇటు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే గుడికి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. గుడికైతే వెళ్తామన్నా వచ్చామండి. చూడండి, మా హస్బెండ్ నేను వచ్చాము.
Hi hi.
చూడండి, ఇక్కడ గుడి కనబడుతుందా చూడండి, బోర్డు అయితే కనిపిస్తుందా?
గుడి గుడికి దారి ఉంది.
గుడికి దారి అని చూపిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాము, చూపిస్తాము చూడండి.
ఎన్ని కిలోమీటర్లు అది మళ్ళీ ఇట్లా?
ఎన్ని కిలోమీటర్లు తెలియదు, మేమైతే వెళ్తున్నాము. ఫస్ట్ టైం రావడం ఈరోజే. ఓకే ఫ్రెండ్స్, మేమైతే చూపిస్తాం చూడండి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే వెళ్తున్నా, నడుచుకుంటా వెళ్తున్నా. చూడండి, ఎంత దూరం ఉంటుందో తెలియదు. చూడండి, ఇవైతే మేమైతే వెళ్తున్నా నేనైతే. చూడండి, ఆంజనేయ స్వామి గుడి అన్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి అయితే మొత్తం గుట్టలు ఉన్నాయి. గుడి ఎక్కడుందో తెలీదు. అయితే మొత్తం గుట్టలు ఉన్నాయి, అన్ని చెట్లు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే గుడి ఉందని చెప్పారు, మేము చెప్తే మేము వచ్చామండి. ఇక్కడైతే టోటల్గా మొత్తము పక్క పొంటి గుట్టలు చెట్లు ఉన్నాయి. రూట్ అయితే ఒకటే ఉంది, ఎంత దూరం ఉందో తెలియదు. మొత్తం అయితే ఇవన్నీ చూడండి, గుట్టలు చెట్లు ఇవన్నీ అయితే కనబడుతున్నాయో చూడండి మీకైతే. చూడండి ఫ్రెండ్స్, అయితే మొత్తము గుట్టలు చెట్లు ఉన్నాయి. గుడి అని చెప్పారు, ఎంత దూరం ఉంటుందో తెలీదు.
పొలం ఉంది.
చూడండి, ఇవైతే ఉంది. రోడ్ అయితే చూడండి, ఇది లాంగ్ ఉంది, ఇంకా ఎన్ని కిలోమీటర్ ఉంటుందో తెలియదు. మేమైతే వచ్చినాము చెప్పగానే. చూడండి. హలో హాయ్ అండి. చూడండి, మేమైతే నడుచుకుంటూ వచ్చేసాము. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి అయితే పొలం అయితే వేశారు ఇక్కడ. మొన్న రీసెంట్గా వేసినట్టున్నారు ఇది, మొన్న మొన్న. చూడండి, టేకు చెట్లు ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మామిడి చెట్టు కనబడుతుందా మీకు? మామిడి చెట్లు ఇవన్నీ చూడండి. టేకు చెట్లు అయితే మొత్తం పెట్టేసుకున్నారు.
లొకేషన్ బాగుంది ఇక్కడ.
ఒడ్ల పొంటి చూడండి.
ఇక్కడ టేక్ బాగుంది లొకేషన్ ఇక్కడ.
చూడండి, వేప చెట్లు కూడా పెట్టేసుకున్నారు చూడండి ఇవన్నీ. చూడండి, నెమలిలు అయితే పిట్టలు అయితే ఎలా ఎగిరిపోతున్నాయో చూడండి. మీకు పిట్టలు కనబడుతున్నాయి, నెమలి కూతలు చూడండి.
ఇక్కడ లొకేషన్ బాగుంది కదా.
ఇక్కడ చూడండి, చాలా బాగుంది ఇక్కడైతే చూడండి. అయితే వడ్ల పొంటి పెట్టుకున్నారండి టేకు చెట్లు వాళ్ళు, పొలం వేసుకున్న వాళ్ళు చూడండి.
అసలు గుడి ఏడుంది ఇంకా ముందుకుంది ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, గుడి ఇంకా ముందుకుందంట, చాలా దూరం అయితే వచ్చేసాము చూడండి. ఇక్కడైతే ఏం వేయలేరు, ఇందులో అయితే వీళ్ళైతే ఏం వేసుకోలేరు చూడండి. దున్ని పెట్టుకున్నారు, నీళ్ళు లేక కావచ్చు నాకు తెలిసి.
వచ్చిన తర్వాత మేము జాయిన్ చేయాలి.
చూడండి చూడండి, మేము వచ్చిన దారి అయితే అక్కడ దాకా ఉంది చూసారా. అక్కడ నుంచి వచ్చేసామండి మేమైతే, లాస్ట్ నుంచి వచ్చేసాము చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసాము కదా. చూడండి, పచ్చటి వాతావరణం మధ్యలో రోడ్డు, మేమైతే ప్రశాంతంగా ఉంది గుడికి వచ్చాము. దేవుడు ఎక్కడున్నో తొందరగా మాకు కనపడితే బాగుండని కోరుకుంటున్నాము. చూడండి, ఇక్కడ చూడండి పొలాలు అయితే మొత్తం వేసేసారు. ఇదైతే మొన్న మొన్న వేసినట్టున్నారండి చూడండి రీసెంట్గా. చూడండి ఫ్రెండ్స్, అయితే ఎంత బాగా ఉందో పొలం చూడండి, మంచిగా ఉంది, దగ్గర సూపర్గా ఉందండి. చూడండి, అటు ఇటు పొలాల మధ్యలో మేమున్న రోడ్డు ఉందండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, అయితే పొలం అయితే ఎంత సూపర్గా అయిందో, మంచిగా చాలా అంటే చాలా బాగా అయింది. చూడండి ఎంత సూపర్గా ఉందో పొలం చూసారా, చాలా అంటే చాలా బాగా అయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మొత్తం చెట్లు కూడా అంతా బాగున్నాయి చూడండి, ప్రశాంతంగా ఉంది వాతావరణం. లాస్ట్ ఎండింగ్లో కనబడుతుందా మీకు అక్కడ ఆవు కనబడుతుందా ఫ్రెండ్స్? చూడండి అక్కడ ఆవు అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళలేకపోయాము, ఆవును మిస్ అయిపోయాము మేము. చూడండి అక్కడైతే ఉంది. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఇటు అటు పచ్చటి వాతావరణము, మధ్యలో రోడ్డు చూడండి ఎలా ఉంది, భలే ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, మేమైతే గుడికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. దేవుడు ఎక్కడ ఉండడో మాకు కనబడాలని కోరుకుంటున్నాము. చూడండి ఇక్కడైతే పిట్టలు నెమలిల కూతురైతే బాగా వినిపిస్తున్నాయండి, ఎందుకంటే లాస్ట్ వరకు వచ్చాము కదా గుట్ట దగ్గరికి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే వెళ్ళి చూపిస్తాం, ఇంకా లాంగ్ ఉందేమో చూద్దాం వెళ్ళి. హలో హాయ్ అండి. చూడండి వచ్చే దారిలో అయితే చెరుకు కనబడింది. మా సైడ్ అయితే చెరుకు అంటారు, మీ సైడ్ ఏమంటారో తెలీదు. ఇప్పుడైతే అవుతున్నాయండి, ఇంకా పెద్దగా అయినాక తింటారండి చెరుకుని. చూడండి, మీకు తెలియకపోతే కామెంట్ బాక్స్లో పెట్టేయండి, ఇది మీకు తెలిసినట్టయితే. మా సైడ్ అయితే చెరుకు అంటారండి. చూడండి ఇక్కడైతే రేకుల సైడ్ అయితే వాళ్ళు వేసుకున్నారు చూడండి. అక్కడైతే లాస్ట్ వరకు చూడండి మొత్తం గుట్టలు ఉన్నాయి, చెట్లు చూసినారా. ఇక్కడైతే చెరుకైతే బాగా ఉందండి. చూడండి చెరుకు పచ్చగా మంచిగా అయింది చూడండి. ఇవైతే తింటారండి, మా సైడ్ చెరుకు అంటారండి. మీ సైడ్ ఏమంటారో తెలియకపోతే కామెంట్ బాక్స్లో పెట్టండి, నాకు కూడా తెలుస్తుంది కదా మీరు ఏమంటారో. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చెరుకు అయితే పెద్దదిగా ఉన్నాయి, ఎంత మంచిగా ఉందో చూడండి. ఫ్రెండ్స్ మా ప్రయాణం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. గుడి అయితే రావట్లేదు. రాంగ రాంగ దారిలో ఇవైతే అన్ని కనబడుతున్నాయి, తీస్తున్నాం మేము. గుడి కని వచ్చామండి. చూడండి ఇవన్నీ అయితే కనబడుతున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఒక్కొక్క దగ్గర చెరుకు అయితే పెద్దగా అయినాయి. దేవుడు ఎక్కడ ఉందో దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటున్నాం మేము తొందరగా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత పచ్చగా ఉందో పొలము. దారిలో ఎంత మాకైతే కనబడింది. అటు ఇటు పచ్చటి పొలాల మధ్యలో దారి ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత దారిలో పొలం అయితే ఉంది. ఇదంతా పొలం మధ్యలో దారి చూడండి, ఒకటే దారి, అటు ఇటు పచ్చగా పొలాలు. చూడండి ఫ్రెండ్స్, మీకైతే కనబడుతున్నాయా చూడండి. ఒకటైతే దారి ఉంది, ఇటు అటు పచ్చటి వాతావరణం చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము వచ్చే దారిలో అయితే ఆవులు అయితే కనిపిస్తున్నాయి చూడండి, కనబడుతున్నాయా మీకు? చూడండి అందులో అయితే ఆవులు కట్టేసినారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆవులు అయితే కట్టేసినారు చూడండి.
మాకు తెలీదు ఎద్దులు అంటారు, ఇవి ఆవులు అంటారో తెలీదు. నేనైతే ఆవులు అనుకుంటున్నానండి. చూడండి. హాయ్ ఫ్రెండ్, చూడండి మేమైతే గుడికి అయితే వచ్చేసాము. చూడండి గుడి కనబడుతుందా? చూడండి అక్కడ సీతారాముడు లక్ష్మణుడు ఆంజనేయుడు ఉన్నాడు. చూసారండి, కనబడుతున్నదా మీకు? చూడండి గుడికి అయితే చేరుకున్నాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు ఇదైతే రూట్ మేమైతే వచ్చేసామండి.
రోడ్డు మధ్యలో ఉంది రోడ్డు. కారు కూడా మాది కాదు.
చూడండి ఇక్కడ కారు కూడా ఉంది, మాది కాదు, మాకు అంత లేదు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ రాముడు సీత ఆంజనేయుడు కనబడుతున్నాడా? గుడి అయితే కనబడుతుందా మీకు? చూడండి
హైదరాబాద్ వెళ్ళే దారిలో ఉంటుంది కామారెడ్డి వచ్చే దారిలో.
చూడండి ఫ్రెండ్స్, కామారెడ్డి వచ్చే దారిలో అండి. చూడండి లోపలికి అయితే వెళ్తామండి. చూడండి. హలో హాయ్ అండి. చూడండి ఇక్కడ పార్వతీ శివుడు ఉన్నాడు. చూడండి బోర్డు ఇక్కడ చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి
దగ్గర తీసి.
కనబడుతుందా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే శివపార్వతి కళ్యాణ మహోత్సవం అని ఉంది. చూసారా? చూడండి ఫ్రెండ్స్, చూడండి గుడి. చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే శివుడు ఉన్నాడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత లోపల గుడి లోపల చూడండి ఇదంతా. చూడండి ఆంజనేయ స్వామి గుడి లోపల అండి. చూడండి పైన సీతారాముడు లక్ష్మణుడు ఆంజనేయ స్వామి ఉన్నాడండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే శివాలయం శివుని గుడి ఉంది అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తులసమ్మ చెట్టు ఉంది. చూడండి తులసమ్మ. చూడండి చూడండి మా ఆయనైతే లోపలికి వెళ్ళేసి వచ్చాడు గుడి లోపలికి. చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారా శివాలయం శివుని గుడి ఎలా బాగుంది చూసారా?
పాము అంటున్నా.
పాము కాదు అది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, శివుడైతే భలే ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, మా ఆయనైతే షాకింగ్ ఇస్తున్నాడు నాకు పాము అని, నాకు ముందే భయము.
లింగం గారు పాము కనబడతలేదా?
చూడండి చూడండి ఫ్రెండ్స్, అవును చూడండి భలే ఉంది కదా. ఇక్కడ శివుని ముంగట పాము ఉంది చూడండి. అమ్మో ఇది బాగా ఉంది.
నంది.
ముంగటైతే నంది ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఇది.
థమ్స్అప్ నాది.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే గుడికి వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మీరు శివుని గుడి నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. పాము కూడా కనబడుతుంది కదా, చూసారా? భలే ఉంది కదా చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.